హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ వెజిటేబుల్స్ ఎప్పుడు లేనప్పుడు మనం ఏం చేయాలో అని అర్థం కానప్పుడు ఈ విధంగా మనం రైస్ చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. లంచ్ బాక్స్లో పిల్లలు పెట్టడానికి కానీ ఆఫీస్ తీసుకెళ్ళటానికి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీని మీద ఆనియన్స్ వేసుకొని నిమ్మరసం పిండుకొని తింటే ఇంకొంచెం టేస్టీగా ఎక్కువ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు ఈ విధంగా నచ్చినట్లయితే. దీనికోసం ముందుగా మనం అన్నం ఉడకబెట్టుకొని చల్లార్చుకోవాలండి. ఇది పొడి పొడిగా ఉండాలి. మీ నేను ఇక్కడ నార్మల్ రైసే తీసుకున్నానండి, మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా పొడి పొడిగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వన్ వన్ టేబుల్ స్పూన్ లెక్కన వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలండి. వేసుకొని పల్లీలు అనేవి వేగాలండి. పల్లీలు అనేవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం జీడిపప్పు వేసుకుంటున్నామండి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీకు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ విధంగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తినేటప్పుడు పంట కింద పడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా త్వరగా జీడిపప్పు అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకున్నాము. జీడిపప్పు అనేది ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాము. ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకున్నాము. వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అనేవి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, ఫ్లేవర్ అనేది. చూడండి, ఈ విధంగా కొద్దిగా ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు టమాటాలను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని హై ఫ్లేమ్ మీద ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టకుండానే ఫ్రై అయిపోతాయండి. పండు టమాటాలు కదా, త్వరగా ఫ్రై అయిపోతాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, నేను ఇక్కడ చిన్న స్పూన్ కాబట్టి one and half tablespoon కారం వేసుకున్నానండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని టమాటాలు అనేవి కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా టమాటాలు అనేవి బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలండి. రైస్ని వేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ఈవెన్గా బాగా కలుస్తుంది అనమాట. రైస్కి బాగా పడుతుంది ఉప్పు కారం మసాలాలన్నీ. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ మన రైస్ రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు చేసుకుని ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ అండి. లంచ్ బాక్స్లోకి కానీ చాలా బాగుంటుందండి. లంచ్లోకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఇలా చేసుకొని రైస్ ఉంటే సరిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇలా రైస్ చేసి పెడితే ఆఫీస్కి, స్కూల్కి బాక్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి. దీనిపైన సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని నిమ్మరసం కొద్దిగా లైట్గా పిండుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు తప్పకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టున్నాయి, ఒకసారి ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి, చెక్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టున్నాయి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.